మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై నాలుగున అత్యంత శక్తివంతమైన సూర్యగ్రహణంతో కూడిన mahalaya amavasya. ఇది ఎంతో పర్వదినం. అంతేకాదు, ఇదే రోజు సూర్యగ్రహణం రావటం వల్ల ఈ రోజుకు మరింత శక్తి పెరిగింది. ఇలాంటి అద్భుతమైన రోజు ఎవరూ వదలొద్దు. అతీంద్రియ శక్తులు ఉండే ఈ రోజు ఈ రోజు వేప చెట్టు మొదట్లో ఈ ఒకటి పడేయండి చాలు, రెండు నిమిషాల్లో మీ దరిద్రం పోయి కోట్ల డబ్బు వస్తుంది. వేప చెట్టు మొదట్లో ఇది పడేస్తే మీ జాతకం మారిపోతుంది. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఉద్యోగంలో, వ్యాపారంలో అభివృద్ధి ఉండటం లేదని బాధపడేవారు, జీవితంలో పైకి ఎదగలేకపోతున్నామని అనుకునేవారు అమావాస్య రోజు వేప చెట్టు మొదట్లో ఇది పడేయండి. ఎందుకంటే వేప చెట్టు మన జీవితంలో ఉన్న కష్టాలను తొలగించి సుఖాలను ప్రసాదిస్తుంది. హిందూ మతంలో వేప చెట్టుకు ప్రత్యేక స్థానం ఉంది. ఈ వేప చెట్టును పూజిస్తే దేవతలు, దేవుళ్ళు సంతోషిస్తారని జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. ఈ వేప చెట్టుపైనే దేవుళ్ళు నివసిస్తారని నమ్ముతారు. అందుకే ఈ చెట్టుకు పూజలు చేస్తూ ఉంటారు. వేప చెట్టును పూజిస్తే మన జీవితంలో బాధలన్నీ కూడా పోతాయని నమ్ముతారు. వేప చెట్టులో ఇద్దరు దేవతలు కలిసి నివసిస్తూ ఉంటారు. ఒకరు దుర్గామాత, మరొకరు సీతామాత. అందుకే ఈ చెట్టును పవిత్రంగా భావిస్తారు. రోజూ పూజ చేస్తారు. వేప చెట్టును పూజించటం వల్ల మనం సకల బాధల నుండి బయటపడగలుగుతాము. వేప చెట్టును పూజిస్తే మన జీవితంలో ఉన్న నెగిటివిటీ తొలగిపోతుంది. అంతేకాకుండా ఇది మన జీవితంలో సానుకూలతను పెంచుతుంది. శనిదోషం ఉంటే ఎక్కడా లేని సమస్యలు మనల్ని చుట్టేస్తూ ఉంటాయి. అందుకే శనిదోషం పోయేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మీకు శనిదోషం ఉంటే రోజు వేప చెట్టును పూజించాలి. ఇది శనిదోషం నుండి మీకు ఉపశమనాన్ని కలిగిస్తుంది. అలాంటి వేప చెట్టు మొదట్లో అమావాస్య రోజు ఏం పడేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. భాద్రపద మాసంలో అమావాస్యను mahalaya amavasya అంటారు. ఇది అద్భుతమైన పర్వదినమని శివపురాణం, కాళికాపురాణం పేర్కొన్నాయి. పూర్వం ఈ భూమి మీద జనం పుట్టటమే కాని మరణం లేక భూభారం పెరిగిపోతుంది.
ఎంత వయసు వచ్చినా జనాలకు మరణం లేక జనాలు విచ్చలవిడిగా పెరిగిపోతున్నారు. అప్పుడు బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువును ఈశ్వరుణ్ణి శరణు వేడగా అప్పుడు ఈశ్వరుడు బ్రహ్మదేవుడితో ఇలా అంటాడు, ఈ జనం కేవలం పుట్టటం తప్ప ఇక్కడ నుండి వేరే లోకాలకు వెళ్ళకపోవటం వల్ల ఈ భూమండలమంతా భారం పెరిగిపోతుంది అని బ్రహ్మదేవుడితో చెప్పాడు. దానికి బ్రహ్మదేవుడు ఆ మహాశివుణ్ణి ఏదైనా మార్గం చెప్పమని కోరగా, ఇదే భాద్రపదమాస అమావాస్య రోజు అంటే mahalaya amavasya రోజు ఈశ్వరుని నుదుటి నుండి ఒక నల్లటి భయంకర ఆకారంలో ఒక స్త్రీ పుట్టుకొచ్చింది. ఆ స్త్రీయే మృత్యుదేవత. ఆ మృత్యుదేవత ఈశ్వరునితో ఇలా అంది, తండ్రి ఈశ్వర, నన్ను ఏం చెయ్యమంటావు అని అడిగింది. దానికి ఈశ్వరుడు, ఈ రోజు నుండి బ్రహ్మదేవుడు నీకు తండ్రి, బ్రహ్మదేవుడు ఏం చెబితే అది చెయ్యి అంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఆమెను తన పుత్రికగా స్వీకరించి ఆమెతో ఇలా అంటాడు, ఓ మృత్యుదేవత, నా సృష్టిలో చిన్న పొరపాటు జరిగింది. జనాన్ని నేను పుట్టిస్తున్నాను కాని చంపటం లేదు. ఈ రోజు నుండి ఆ జనాల్ని నువ్వు సంహరించు. వారు ఎంతకాలం బ్రతకాలో నేను వారి నుదుటన రాస్తాను. అలా ఆయువు తీరగానే వారి ప్రాణం తీసేయి. అలా ప్రాణం తీసి పాపాలు చేసిన వారిని నరకానికి పంపు, పుణ్యాలు చేసిన వారిని స్వర్గానికి పంపు, ఉత్తముల్ని మా లోకానికి పంపు అనగానే దానికి ఆ మృత్యుదేవత ఇలా అంటుంది, ఈ సంహారం నా వల్ల కాదు, అందరి శాపనార్థాలు నాకు తగులుతాయి, ప్రాణం తీసే ఈ పనిని నేను చెయ్యను అంటుంది. దానికి బ్రహ్మదేవుడు, నీకు పాపం అంటదు, సృష్టికర్తలమైన మేమే నిన్ను ఆజ్ఞాపించాము, ఇది సృష్టి ధర్మం అంటాడు. అయినా మృత్యుదేవత వినలేదు. దానికి బ్రహ్మ, ఇది నీ కర్తవ్యం, తప్పక చెయ్యాలి అని ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు మృత్యుదేవత నుండి కన్నీళ్లు వస్తాయి. వాటిని బ్రహ్మదేవుడు దోసెట్లో పట్టుకొని ఈ భూమి మీద చల్లాడు. అందులో నుండి భయంకరమైన నిమిత్తువులు పుట్టుకొచ్చాయి. దాంతో మృత్యుదేవతతో బ్రహ్మ ఎలా అంటాడు, ఈ నిమిత్తువులు వెళ్ళి ప్రజల్ని పట్టుకుంటాయి, అప్పుడు ప్రజలు చస్తారు, నువ్వు వారి ప్రాణం తీయి, నిన్ను ఎవరూ తిట్టరు అన్నాడు. ఈ నిమిత్తువులే రోగాలు కారణాలు. ఒక వ్యక్తి చనిపోతే ఏదో ఒక కారణం, అంటే ఒక రోగం రావటం, ప్రమాదం జరగటం, ఒకరినొకరు కొట్టుకోవటం, వారికి వారు ఆత్మహత్య చేసుకోవటం, ఇలా కారణాలు జనాలకు తెలుస్తాయి. ఇలా ఫలానా కారణం వల్ల జనం చనిపోయారని వారు అనుకుంటారు, కానీ నీపై నెపం ఉండదు, నిన్ను ఎవరూ నిందించరు అంటాడు. ఖచ్చితంగా ఏదో ఒక కారణం వల్ల వారు చనిపోతారు కాబట్టి నీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ నిమిత్తవులే రోగాలు కారణాలు అంటాడు. అందుకే ఎప్పటికీ ఎవరైనా చనిపోతే ఫలానా కారణం వల్ల చనిపోయారని జనం మాట్లాడుకుంటారు, కానీ మృత్యువు వారికి గుర్తురాదు, మృత్యువును తిట్టరు. కాబట్టి మృత్యుదేవత, ఈ నిమిత్తవులు నీ కన్నీళ్ల నుండి పుట్టాయి.
నీకు ఎటువంటి నిందా రాదు అంటాడు. దానికి మృత్యుదేవత సరేనని తాను ఎవరినైనా చంపే ముందు ఈ నిమిత్తవులను పంపి రకరకాల కారణాల వల్ల వారు చనిపోగానే వారి ప్రాణాల్ని మృత్యుదేవత తీసేసేది. అప్పుడు జనమంతా విపరీతంగా మరణించటం మొదలుపెట్టారు. ఇక అప్పుడు లోకంలో మరణాలు ఎక్కువయ్యాయి. అప్పుడు మళ్ళీ జనమంతా కలిసి ఈశ్వరుణ్ణి భక్తితో ప్రార్థించారు. దానికి ఆ మహాశివుడు ఇలా ప్రాణాలు అధికంగా పోవటానికి మృత్యుదేవత తన ప్రభావాన్ని ఎక్కువ చూపిస్తుందని గ్రహించాడు. ఇలా జనం వెంట వెంటనే చనిపోతుంటే దీనిని మహాలయము అంటారు. అంటే తొందరగా లయమవ్వటమని అర్థం. కాబట్టి ఇలా తొందరగా చనిపోకుండా ఒక క్రమ పద్ధతిలో వారి వారి ఆయుష్ పూర్తిగా తీరేదాకా బ్రతికేలా ఒక విధానాన్ని నేను ఈ రోజు నుండి ఏర్పాటు చేస్తాను అని ఈరోజు అంటే భాద్రపద మాసంలో అమావాస్య రోజు అంటే mahalaya amavasya రోజు ఈ వ్రతం చేస్తే వారి యొక్క అపమృత్యు దోషాలు తొలగి దీర్ఘకాలం ఆయురారోగ్యాలతో జీవిస్తారని ఈశ్వరుడు mahalaya amavasya వ్రతం గురించి చెప్పాడు. ఈ mahalaya amavasya రోజు తెల్లవారుజామున లేచి తలస్నానం చేసి నీలం లేదా తెలుపు వస్త్రాలు ధరించాలి. నుదుటున విభూది పూసుకొని తరువాత త్రిమూర్తుల పటం పెట్టుకొని, అంటే mahalaya amavasya రోజు త్రిమూర్తులున్న దేవతా పటాన్ని పూజించాలి. ముందు విఘ్నేశ్వరుణ్ణి పూజ చేసి ఆ తరువాత మూడు రకాల కూరగాయలు తీసుకోవాలి. అంటే కంద, బచ్చలి, తోటకూర లేక అరటికాయ ఈ మూడింటిని త్రిమూర్తులకు నివేదన చేయాలి. ఇక భక్తి శ్రద్ధలతో విష్ణువు యొక్క అష్టోత్తర శతనామాలు, ఈశ్వరుని యొక్క అష్టోత్తర శతనామాలతోటి ఆ ఇద్దరినీ అర్చించాలి. బ్రహ్మదేవుడికి అష్టోత్తర శతనామాలు లేవు. ఇక ఈ కూరగాయలను స్వయంపాకంగా ఒక పండితుడికి ఇవ్వాలి. ఈ రోజు ఇలా చేస్తే అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. దీర్ఘకాలం అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో జీవిస్తారని సాక్షాత్తు ఆ మహాశివుడే జనులతో చెప్పిన రహస్యమిది. అలానే ప్రపంచ ప్రళయం కూడా ఈ భాద్రపద మాసంలో mahalaya amavasya రోజు వచ్చింది. ఇలా ప్రపంచం అంతమయ్యే సమయంలో భయంకర అగ్నిజ్వాలలు వంద సంవత్సరాలు భూమిని కాల్చివేస్తాయి. ఈ భూమి మీద సమస్త జీవరాశి కూడా బూడిదైపోతుంది. అప్పుడు మళ్ళీ వంద సంవత్సరాలు ఏకధాటిగా వర్షం కురుస్తుంది. ఆ జలప్రలయంలో లోకమంతా కొట్టుకుపోతుంది. దీనికి మహాలయము అని పేరు. కాబట్టి ఎవరైతే mahalaya amavasya రోజు ఈశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తే వంద ఏళ్ళు అగ్నిలో కాలకుండా, వంద ఏళ్ళు వర్షంలో కొట్టుకుపోకుండా ఈశ్వరుడి దగ్గరకు శరీరంతో కానీ లేదా ఆత్మతో కానీ వెళతాం. మళ్ళీ సృష్టి మొదలైందాకా ఆ మహాశివుడి దగ్గరే ఉంటాం. అందుకే mahalaya amavasya ఎంతో గొప్పది.
కాబట్టి మహాలయంలో నాశనం కాకుండా ఉండాలంటే ఈ mahalaya amavasya రోజు ఇప్పుడు చెప్పిన విధంగా ఎవరైతే చేస్తారో వారు నిండు నూరేళ్లు జీవించటంతో పాటు శివ సాయుధ్యాన్ని పొందుతారు. కాబట్టి ఈ mahalaya amavasya రోజు త్రిమూర్తులను భక్తితో ఇలా ప్రతి ఒక్కరూ పూజించటం చాలా మంచిది. ఇది ఆ మహాశివుడు చెప్పిన పరమ రహస్యం. భూమి మీద ఉన్న ప్రాణులన్నీ రెండు కనులతోనూ చూడలేని ఆత్మలను కాకి మాత్రం ఒంటి కంటితోనే చూడగలిగి ఆ ఆత్మలకు సమాచారం అందించే వరం పొంది ఉంది. కాబట్టే శివునిలాగా శ్మశానంలోనే సంచరిస్తూ పిండాలను ఆరగిస్తూ కావు కావుమని ఆ సమాచారాన్ని ఆత్మలకు తెలియజేస్తుంది. ఒకవేళ కాకులు పిండాలను ముట్టకుంటే ఆత్మలు తృప్తి పొందక శాంతి లేక ఎక్కడెక్కడే తిరుగుతూ బాధపడతాయి. కాబట్టి పిండాలను కాకులు మాత్రమే తినాలి. దీని వెనుక పురాణ వివరణ తెలుసుకుందాం. మన హిందూ సాంప్రదాయంలో కాకికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. కాకి కూడా మూడు అద్భుత వరాలు పొందినట్లు సౌరపురాణం మరియు పద్మపురాణం చెప్తున్నాయి. మరి కాకి పొందిన ఆ అద్భుత వరాలు ఏంటో మనం ఈ రోజు తెలుసుకుందాం. కాకులు పితృదేవతలకు ఆహారాన్ని అందించే పవిత్ర జీవులు. సౌర పురాణం ప్రకారం చాలా కాలం క్రితం ఈ కాకుల్లో ఒక కాకి సూర్యుడి గురించి ఘోర తపస్సు చేసింది. ఆ కాకి యొక్క అద్భుత తపస్సుకు సూర్యుడు మెచ్చి సూర్యుడు ప్రత్యక్షమయ్యాడు. ఇక కాకి ఎంతో సంతోషించి సూర్యుణ్ణి పలు విధాలుగా స్తుతించింది. ఇక సూర్యభగవానుడు కాకిని ఇలా అడిగాడు, కాకులలో ఉత్తమమైన కాకి, నీ తపస్సు నాకు ఎంతో ఆనందాన్ని కలిగించింది. నీ తపస్సుకు కారణమేంటి అని అడిగాడు. దానికి కాకి ఇలా చెప్పింది, ఈ సృష్టిలో ప్రతి ప్రాణి ఒక్కొక్క వస్తువును ఒక్కొక్క జీవిని, అది పక్షో జంతువో వాహనంగా చేసుకున్నారు. నేను భూలోకంలోని మలిన పదార్థాలు సేకరించే జాతిని. నాకు ఈ లోకంలో ఎంతో అవమానం జరుగుతుంది. అందరూ మానవులు నన్ను తిడుతున్నారు. నా అరుపు కూడా వారికి ఎంతో అసహ్యంగా ఉంటుందంటున్నారు. నన్ను దగ్గరకు కూడా రానివ్వటం లేదు. కాకా అని అసహ్యంగా అరుస్తుందంటున్నారు. నాకు మా జాతికి కూడా గుర్తింపు రావాలి. నేను కూడా ఎవరికో ఒకరికి వాహనం అవ్వాలని ఎంతో కోరికగా ఉంది. నన్ను అనుగ్రహించండి అని సూర్యుడితో విన్నవించుకుంది కాకి. అప్పుడు సూర్యుడు కాకి చెప్పిందంతా విని ఎంతో జాలిపడ్డాడు. కాకిని భూలోకంలో ఇంత నీచంగా చూస్తున్నారా, పాపం ఎంత బాధపడి ఉంటుందో అని అనుకొని ఇలా అన్నాడు, ఓ ఉత్తమమైన కాకి, నీకు నేను రెండు వరాలు ఇస్తున్నాను. పితృదేవతలకు పెట్టే పిండం కేవలం కాకులు మాత్రమే తినుగాక. కాకులు తింటే మాత్రమే ఆ ఆహారం పితృదేవతలకు ఆహారమై వెళ్ళుగాక. ఇది మొదటి వరం.
అంటే మనం పితృదేవతలకు పిండం పెట్టి ఆ అన్నం ముద్ద కనుక కాకికి పెడితే అది కాకి తింటే కాకి తిన్న వెంటనే ఈ ఆహారం పితృదేవతలకు ఆహారం అవుతుంది. వారికి కడుపు నిండుతుంది. కాకి ఇక్కడ పిండమన్నం తింటే చాలు, అక్కడ పితృదేవతలకు త్రేన్పులు వస్తాయి, వారికి సంతృప్తి కలుగుతుంది, వారు ఆశీర్వదిస్తారు. ఇది మొదటి వరం. ఇక రెండవ వరం, నా కుమారుడు శనిదేవుడు ఉన్నాడు. ఆయన దగ్గరకు వాహనంగా వెళ్ళటానికి జంతువులు పక్షులు భయపడుతున్నాయి. నువ్వేం భయపడాల్సిన పని లేదు. ఆయన కరుణాస్వరూపుడు. నీవు ఈ రోజు నుండి ఆయనకు వాహనంగా ఉండు. దాని ద్వారా నీకు భూలోకంలో ఎనలేని గుర్తింపు ఉంటుంది. శనిదేవునికి ఈ భూలోకంలో ఎంతో పేరుంది. ఆయన్ను తలుసుకుంటే ఆయన వాహనమైన నిన్ను కూడా తలుసుకుంటారు. ఆయన పూజలో భాగం కూడా నీవు అవుతావు. నీకు ఆహారం పెడితే శనిదేవుడు ఎంతో ఆనందిస్తాడని రెండవ వరం ఇచ్చాడు. దాంతో కాకి శనిదేవుడికి ఆ రోజు నుండి వాహనమైంది. ఈ విధంగా సూర్యుడు రెండు వరాలు ఇవ్వటం వల్ల కాకికి భూలోకంలో గుర్తింపు వచ్చింది. ఇక పద్మపురాణం ప్రకారం కొంతకాలం పోయాక కాకులన్నీ శనైశ్వరుణ్ణి ఇలా అడిగాయి, కేవలం చనిపోయిన వారి పిండం తినటం వల్ల వారి ఆకలి తీరుతుంటే మాకు భూలోకంలో రావాల్సినంత కీర్తి రావటం లేదు. ఇంకొక వరం కూడా ప్రసాదించండి ప్రభు అని శనిదేవుణ్ణి కాకులన్నీ అడిగాయి. దానికి శనైశ్వరుడు ఇలా అన్నాడు, ఎక్కడైనా సరే దేవాలయంలో కానీ ఇంట్లో కానీ నైవేద్యంగా పెట్టిన అన్నం లేదా పదార్థాలు మీకు ఆహారంగా వేస్తే మీరు దాన్ని తింటే దేవతలందరికీ సంతృప్తి కలుగుతుందని, అలా పెట్టిన వారికి దేవతలు వరాలు ఇస్తారని శనిదేవుడు వరం ఇచ్చాడు. ఇక అప్పట్నుంచి కాకి దైవారాధనలో భాగమయ్యింది. ఇంట్లో లేదా దేవాలయంలో దేవుడికి పెట్టిన నైవేద్యాన్ని కాకులకు భూలోకంలో పెట్టటం మొదలుపెట్టారు. దాంతో ఆ కాకులకు ఈ భూలోకంలో ఎంతో కీర్తి వచ్చింది. దానికి కాకులన్నీ ఎంతో సంతోషించాయి. కాబట్టి కాకికి ఆ సూర్యభగవానుడు మరియు శనిదేవుడు ఇచ్చిన మూడు వరాలు ఇవే. పితృదోషాలు అనేవి అనేకం ఉన్నాయి. ఇరవై నాలుగు రకాల పితృదోషాలు ఉన్నాయి. ఈ పితృదోషాల ప్రభావం ఉద్యోగం మీద, మీ కెరీర్ మీద, వ్యాపారం మీద, వివాహం మీద ఉంటుంది. అలానే దాంపత్యంలో గొడవలు, సంతాన సమస్యలు, ఇలా అనేక సమస్యలు ఉంటాయి. మానసిక, ఆర్థిక, శారీరకం, కుటుంబం, వ్యాపారం, కెరీర్, విద్య, ఇలా అనేక సమస్యలు ఈ పితృదోషాల వల్లే వస్తాయి. ఇలా ఇరవై నాలుగు పితృదోషాలు ఉంటాయి. వాటిల్లో కొన్ని తెలుసుకుందాం. పితృకారక గ్రహం రవి. ఈ రవికి భద్రశత్రువుగా ఉండే గ్రహం శని. కాబట్టి పన్నెండు స్థానాల్లో రవి ఎక్కడైనా ఉండని ఆ రవిని శని చూస్తున్నాడు అంటే శనికి మూడు చూపులు ఉంటాయి. మూడవ చూపు, ఏడవ చూపు, పదవ చూపు. అందులో పదవ చూపు అంటే అది ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మూడవ చూపుతో ఉంటే ప్రభావం తక్కువగా ఉంటుంది. ఏడవ చూపుతో ఉంటే సాధారణ ప్రభావం ఉంటుంది.
అంటే రవిపైన శని చూపు కానీ, రవితో శని కలవటం కానీ ఇలాంటివి ఉంటే అవి పితృదోషాలు అవుతాయి. దీంతో పాటుగా ఛాయాగ్రహాలు రెండు ఉన్నాయి. అవి రాహుకేతువు. కాబట్టి రవితో రాహు కలిసినా, రవితో కేతువు కలిసినా, ఏ స్థానంలో అయినా సరే కలిసినా సరే పితృదోషాలు వస్తాయి. ఇలా ఇరవై నాలుగు రకాల పితృదోషాలు ఉన్నాయి. ఈ పితృదోష పరిహారానికి అనేక మార్గాలు ఉన్నాయి. ఆ మార్గాల్లో సింపుల్గా ఉండే ఒక మార్గం తెలుసుకుందాం. శ్రాద్ధకర్మలప్పుడు పిండాన్ని కాకికి పెడతారు. ఎందుకంటే మరణించిన వారు తృప్తి చెందటానికి, అంటే పితృదేవతల తృప్తి చెందటానికి ఇలా పెడతారు. అలానే పితృదోషాలు పోవటానికై కాకికి ఈ విధంగా కాకుండా వేరే విధంగా పెట్టాలి. ఈ మహాలయ పక్షంలో మీ మరణించిన పెద్దలకు ఏమి ఇష్టమో అవి వండి ఒకే ప్లేట్లో కాకికి పెట్టాలి. అంటే వారికి ఇష్టమైన నాలుగు లేదా ఐదు రకాలు ఒక ప్లేట్లో పెట్టి గ్లాస్ నీరు కూడా కాకులకు పెట్టాలి. అవి కాకులు తిన్నాయంటే ఈ మహాలయ పక్షంలో మీ పితృదేవతలకు ఆకలి దప్పిక తీరినట్లే. వారు సంతోషంగా మిమ్మల్ని దీవించి వెళ్తారు. ఇలా కాకికి పెట్టే సందర్భంలో మూడుసార్లు శం శనైశ్చరాయ నమః అని అనుకోండి. ఇలా కనుక ఈ మహాలయ పక్షంలో లేదా ఈ mahalaya amavasya రోజు చేస్తే మీ పితృదేవతలు సంతోషించి దీవించి వెళ్తారు. లేదా ఉండ్రాలను కాకికి పెట్టాలి. ఈ కార్యక్రమం మధ్యాహ్నం చేస్తే చాలా మంచిది. ఇలా గణపతికి ఎంతో ఇష్టమైన ఈ ఉండ్రాలను కాకికి పెడితే పితృదేవతలు సంతోషిస్తారు. ఏ జాతకుడైతే వారి జాతకంలో పితృదోషంతో బాధపడుతున్నాడో లేదా పితృదేవతల ఆశీర్వాదం తీసుకోవాలని కోరుకునేవారు కూడా ఈ మహాలయ పక్షంలో ఇలా పెట్టవచ్చు. ఈ విధంగా చేస్తే పితృదోషాలు తొలగిపోతాయి. ఎంతో పవిత్రమైన మరియు శక్తివంతమైన అమావాస్య రోజు వేప చెట్టు మొదట్లో ఏం పెట్టాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనలో చాలామంది గ్రహ సంచారం బాగోలేదని, తలరాత బాగోలేదని, ఏ పనిపై ఇంట్రెస్ట్ రావటం లేదని, అన్నింటిలో నష్టాలు ఎదుర్కొంటున్నామని, మా చుట్టుప్రక్కల వారు అందరూ కూడా బాగున్నారు కానీ మేము మాత్రం ఇంకా పేదరికాన్ని అనుభవిస్తున్నామనుకుంటూ తమలో తామే మదన పడిపోతూ ఉంటారు. మీ జీవితంలో ప్రశాంతత, ఆనందం ప్రవేశించాలంటే అమావాస్య రోజు వేప చెట్టు దగ్గర ఒక పని చేయాలి. ఈ పని చేశాక రెండు నిమిషాల్లో మీరు మీ దరిద్రం నుండి బయటపడగలుగుతారు. రెండు నిమిషాల్లో మీకున్న అశాంతి సమస్యలు తొలగిపోతాయి. అసలు వేప చెట్టు మొదట్లో ఏం పడేయాలంటే రెండు లవంగాలు. మీరు రెండు లవంగాలు తీసుకొని ఆ రెండు లవంగాలు తీసుకొని మీకున్న ఆరోగ్య ఆర్థిక సమస్యల గురించి చెప్పుకొని, అలానే మీరు ఎవరి వల్లనైనా సమస్యలు ఎదుర్కొంటున్నట్లయితే వారి గురించి, వ్యాపార ఉద్యోగ సమస్యల గురించి వాటన్నిటి గురించి చెప్పుకొని ఇంటి నుండి బయటకు వచ్చి మీ తల చుట్టూ ఆ లవంగాలతో దిష్టి తీసుకొని ఆ తరువాత మీ ఇంటికి దూరంగా ఉన్న వేప చెట్టు మొదట్లో పడేయండి. ఈ పరిహారం మీరు ఏ సమయంలో చేసినా పర్వాలేదు. లవంగాలు మన జీవితంలో ఉన్న సమస్యలను తొలగిస్తాయి, నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తాయి. లవంగాలతో పరిహారం చేయటం వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి. అంతేకాదు, ఇంట్లో లవంగాలు ఉంటే ఆర్థిక సమస్యలు దరిచేరవు. పరిహార శాస్త్రంలో లవంగాలకు చాలా ప్రత్యేకత ఉంది. లవంగాలతో అమావాస్య రోజు పరిహారం చేస్తే సకల శుభాలు కలుగుతాయి. పూజ గదిలో లవంగాలు ఉంచటం వల్ల మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాదు. అంటే వారంలో ఒక్కసారి కానీ పౌర్ణమి అమావాస్య తిథులు వచ్చినప్పుడు పూజ గదిలో దీపం వెలిగించి అందులో రెండు లవంగాలు వేయాలి. ఇలా లవంగాలు వేసి మనం దీపం వెలిగిస్తే సకల దోషాలు తొలగిపోతాయి. ఇలా చాలా రకాల పరిహారాలు చేసుకోవచ్చు. రెండు లవంగాలతో దిష్టి తీసుకొని వాటిని వేప చెట్టు మొదట్లో పడేస్తే మీకు ఉన్న దోషాలన్నీ రెండు నిమిషాల్లో పోతాయి. లవంగాలను వేప చెట్టు మొదట్లో పడేస్తే మీరు ఎదుర్కొంటున్న ఆరోగ్య సమస్యల నుండి బయటపడగలుగుతారని పరిహార శాస్త్రంలో చెప్పబడింది. ఆరోగ్యపరంగా, పరిహారాల పరంగా లవంగాలు చాలా మేలు చేస్తాయి. లవంగాలు మసాలాలో ఒక ముఖ్యమైన పదార్థం. ఇందులో ఎన్నో గొప్ప సుగుణాలు ఉన్నాయి. వీటిని తినటం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. అవేంటో తెలుసుకుందాం. ఇది బరువు తగ్గటానికి బాగా హెల్ప్ చేస్తుంది. లవంగాలను తీసుకుంటే క్యాన్సర్, షుగర్, పంటి నొప్పి, కడుపు పూత లాంటి సమస్యలు దూరం అవుతాయి. లవంగాలు నోటి ఆరోగ్యానికి హెల్ప్ చేస్తాయి. వీటిని తీసుకోవటం వల్ల నోటిపూతలు, దంతాల వాపు, చిగుళ్ళ వాపు వంటి వాటికి ఎంతో మేలు చేస్తాయి. లవంగాలు రక్తాన్ని శుద్ధి చేస్తాయి. ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు యాంటీ ఆక్సిడెంట్స్ మనకు రోగాలు రాకుండా సహాయం చేస్తాయి. అంతేకాకుండా లవంగాలలోని యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు మన ఇమ్యూనిటీ పవర్ను పెంచుతాయి. లవంగాలు క్యాన్సర్తో పోరాడటంలో హెల్ప్ చేస్తాయి. క్యాన్సర్ అభివృద్ధిని నిరోధించటంలో సహాయపడతాయి. కడుపులో అల్సర్తో బాధపడేవారు లవంగాలు తీసుకోవటం వల్ల చాలా మేలు చేస్తాయి. లవంగాలు ఆరోగ్యపరంగా కూడా మీకు ఎంతో మేలు చేస్తాయి. అలానే లవంగాలు మన జీవితంలో ఉన్న బాధలను, దరిద్రాన్ని దూరం చేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అమావాస్య రోజు వేప చెట్టు మొదట్లో రెండు లవంగాలు వేయండి. ఈ పరిహారం చేసి మీకు పట్టిన దరిద్రాన్ని వదిలించుకొని ఆనందంగా జీవించండి.